హైదరాబాద్లో మంత్రి పొంగులేటి నివాసాలపై ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారుల బృందం మొత్తం 15 చోట్ల ఈ సోదాలు చేస్తున్నాయి. గతంలో ఎన్నికల సమయంలో మంత్రి పొంగులేటి నివాసాల్లో సోదాలు చేశారు. ఇప్పుడు మరోసారి సోదాలు నిర్వహిస్తుంది ఈడీ. మొత్తం 15 చోట్ల ఈ సోదాలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. ఇవాళ ఉదయం నుంచి ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. గతంలో ఎన్నికల సమయంలో ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఢిల్లీ నుంచి 16 మంది సభ్యులొచ్చారు. ఈడీ సోదాలు ప్రస్తుతం మంత్రి పొంగులేటి నివాసాలపై కొనసాగుతున్నాయి. హైదరాబాద్లో మంత్రి పొంగులేటి నివాసాలపై ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారుల బృందం మొత్తం 15 చోట్ల ఈ సోదాలు కొనసాగిస్తున్నాయి. గతంలో ఎన్నికల సమయంలో మంత్రి పొంగులేటి నివాసాల్లో సోదాలు చేశారు ఈడీ అధికారులు. ఈడీ అధికారుల సోదాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ మంత్రి పొంగులేటి నివాసాలపై ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు ఉదయం 16 బృందాలతో ఢిల్లీ నుంచి వచ్చినటువంటి 16 బృందాలు హైదరాబాద్లో ఉన్నటువంటి పొంగులేటి నివాసాలు తన కార్యాలయంలో మాత్రం ప్రస్తుతం అయితే సోదాలు నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి పొంగులేటి నివాసాల్లో కూడా ప్రస్తుతము సోదాలు కంటిన్యూగా కొనసాగుతున్నారు. ఉదయం 6 గంటల నుంచి ఈ సోదాలు అనేటివి కంటిన్యూగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతము కేంద్ర బలగాల సిఆర్పిఎఫ్ బలగాల ఆధ్వర్యంలో సోదాలు మాత్రము నిర్వహిస్తున్నారు. మనం చూడొచ్చు, గతంలో ఎన్నికల సమయంలో పొంగులేటి నివాసాలపై ఈడీ అధికారులు గతంలో సోదాలు చేసిన తీరు కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు ఏకంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అది కూడా ఒక మంత్రి, సాక్షాత్ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి నివాసాలపై ఇప్పుడు ఈడీ అధికారులు సోదాలు చేయడం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద ఢిల్లీ నుంచి వచ్చినటువంటి 17 ప్రత్యేక బృందాలు, 16 ప్రత్యేక బృందాలు 16 చోట్ల మాత్రం సోదాలు కంటిన్యూగా సోదాలు నిర్వహిస్తున్నారు. ఇందులో ప్రధానంగా రాఘవ కన్స్ట్రక్షన్ సంబంధించిన కంపెనీలకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలు ఇటీవల కాలంలో మనం చూసాం. తన కొడుకు సంబంధించిన వాచీలు, అంటే ఇతర దేశాల నుంచి వాచీలను కొనుగోలు చేసినటువంటి నేపథ్యంలో తన కొడుకుకి సంబంధించిన కేసు కూడా ఇప్పటికే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు నమోదు చేశారు. మరోవైపు ఇటీవల కాలంలో ఎన్నికల ముందు జరిగినటువంటి గతంలో జరిగినటువంటి ఈడీ సోదాలకు సంబంధించిన దాంట్లో కూడా ఈడీ అధికారులు అప్పట్లో ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. రాఘవ కన్స్ట్రక్షన్ సంబంధించిన కంపెనీలు కావచ్చు, అదేవిధంగా గ్రానైట్ కంపెనీలకు సంబంధించిన కంపెనీలు కావచ్చు, వీటి కంపెనీలకు సంబంధించిన దాంట్లో గతంలో ఎన్నికల సమయంలో, అంటే ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున డబ్బులు కూడగొట్టారు. డబ్బులు లావాదేవీలు జరిగాయని పెద్ద ఎత్తున పొంగులేటిపై ఆరోపణలు రావడంతో పెద్ద ఎత్తున గతంలో ఎన్నికల సమయంలో, అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగించారు. అప్పుడు సోదాలు చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. తర్వాత ఒక మంత్రిగా సాక్షాత్తు ప్రభుత్వంలో కీలక శాఖలో పొంగులేటి పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు సోదాలు చేయడం, ఈడీ అధికారులు సోదాలు చేయడము రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మనం చూడొచ్చు, ఇంకా కేంద్ర బలగాల ఆధీనంలో సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగిస్తున్నటువంటి దృశ్యాలు మనం 10TV screen మీద మనం చూడొచ్చు. ప్రస్తుతం వారందరూ కూడా లోపలికి ఎవరిని కూడా అనుమతించలేదు. మంత్రి పొంగులేటి మరి ఎక్కడ ఉన్నాడు, తన నివాసంలో ఉన్నాడా, తేడా మంత్రి ఎక్కడ ఉన్నాడని కూడా ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ప్రస్తుతం అయితే దీనికి సంబంధించిన దాంట్లో మంత్రి మాత్రం ఇప్పటివరకు అయితే స్పందించలేదు. సోదాలు మాత్రము ఇంకా కంటిన్యూగా కొనసాగుతున్నాయి. ఈ సోదాలు మొత్తం 16 చోట్ల సోదాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా రాఘవ కన్స్ట్రక్షన్ సంబంధించిన కంపెనీల ఆర్థిక లావాదేవీల అంశాలకు సంబంధించి గతంలోనే సోదాలు నిర్వహించారు. మరోవైపు ఇటీవల కాలంలో పొంగులేటి కుమారుడు వాచీలు విదేశాల నుంచి వాచీలను కొనుగోలు చేశారు. మరి ఆ కేసా లేదా గతంలో నిర్మించినటువంటి రాఘవ కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీల కేసా, ఈ రెండు కేసులకు సంబంధించిన దాంట్లోనూ ఏ కేసులో మరి ఇప్పుడు ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారని మాత్రం సోదాలన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఈడీ అధికారులు పత్రికా ప్రకటన ద్వారా ఒక వివరాలు, పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం మనం చూడొచ్చు. 10TV screen మీద కేంద్ర బలగాల నేతృత్వంలో సోదాలు మాత్రం కంటిన్యూ కొనసాగిస్తున్నారు. సిఆర్పీఎఫ్ బలగాల నేతృత్వంలో, అంటే ఢిల్లీ నుంచి నేరుగా హైదరాబాద్కు వచ్చినటువంటి ప్రత్యేక బృందాలు మాత్రం ఈ సోదాలు చేస్తున్నారు. ఇప్పటివరకైతే హైదరాబాద్లో ఉన్నటువంటి ఈడీ అధికారులకు ఎలాంటి సమాచారం లేదు. కేవలం ఢిల్లీ నుంచి వచ్చినటువంటి ఈడీ అధికారులు మాత్రమే ఈ సోదాలు నిర్వహిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మనం అయితే చూడొచ్చు, సోదాలు మాత్రం ఇంకా సిఆర్పీఎఫ్ బలగాల నేతృత్వంలో సోదాలు నిర్వహిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం 10TV screen మీద చూడొచ్చు. సోదాలన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ED అధికారులు పత్రికా ప్రకటన ద్వారా పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది.
Okay,
సుమా.
thank you Sunil.